ఆర్మూరు పట్టణంలో మున్సిపల్ శాఖ అధికారులు సిబ్బంది చేస్తున్న ఆస్తి పన్ను వసూళ్లను మున్సిపల్ కమిషనర్ రాజు పరిశీలించారు అనంతరం మున్సిపల్ కమిషనర్ రాజు మీడియాతో మాట్లాడుతూ ప్రజలు సకాలంలో ఆస్తి పన్నులు చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని కోరారు రాష్ట్ర ప్రభుత్వం పన్ను బకాయిపై ఉన్న పెనాల్టీలో తొంభై శాతం రాయితీ కల్పిస్తుందని ఈ నెల ముప్పై ఒకటవ తేదీ చివరి తేదీ అని కావున పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వ్యం చేసుకుని తమ పన్నులను చెల్లించాలని కోరారు పట్టణ ప్రజలకు నాయకు నమస్కారం మీ అందరు కూడా తెలిసిన విషయమే రేపటితోటి మనకు ఈ సంవత్సరం సంబంధించిన ఆస్తి పన్ను వసూలు అక్కడ ముగిస్తుంది మనకు ప్రభుత్వం కూడా తొంభై శాతం పెనాల్టీ వేయాలతోటి కూడా అవకాశం ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ ముందు కూడా మేము చెప్పాము ఏదైతే పాత ఇరవై రెండు రెండు మూడు సంవత్సరం వరకు బాధ్యులు ఉన్నాయో వాటిలో తొంభై శాతం ఆపి అనేది చేయడం జరిగింది ఈ అవకాశం ఎప్పుడు రాదు మళ్ళీ కూడా అలాంటి అవకాశము మీరు అందరూ కూడా యూటిలైజ్ చేసుకొని ప్రతి ఒక్క బిల్డింగు ఇండివిజువల్ ఓనర్స్ అయినా సరే కమర్షియల్ బిల్డింగ్స్ అయినా సరే ఫంక్షన్ హాల్స్ గవర్నమెంట్ బిల్డింగ్స్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఓనర్స్ సందరికి కూడా మీరు ఇమ్మీడియట్గా మీ ట్యాక్స్ వసూలు ఏదైతే ఉందో పెండింగ్ ఉందో అలాగే ఈరోజు మున్సిపాలిటీ సిబ్బందికి ఇచ్చేసి మున్సిపల్ అభివృద్ధికి తోపోగలదు అలాగే ఈ అవకాశాన్ని కూడా మీరు పెద్ద ఎత్తున యూజ్ చేసుకొని చెల్లిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము ఈరోజు ఒక్కరోజు మాత్రమే మనకు ఉంది రేపు అందరికీ తెలిసిందే ఆదివారము ఏది ఏమైనా మనకు మిగిలి ఉంది ఈరోజు రేపు కూడా రేపు కూడా మేము వసూలు చేస్తాము బట్ మీరు ఎంత తొందరగా ఆన్లైన్ పేమెంట్ ఎవరైనా చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఈరోజు అందరు కూడా చేసేసేయండి ఏ బాకీ ఉన్నా మీరు అందరు కూడా చెల్లిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము ధన్యవాదం